హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు కాకరకాయ మసాలా ఫ్రై అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే కాకరకాయ తినడానికి ఇష్టపడరు కదా, కానీ ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని చక్కగా కట్ చేసుకోవాలి. మీకు కట్ చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తానండి. ఇక్కడ బొడుపులు ఉన్నాయి కదా, ఈ కాకరకాయ బొడుపులు అన్నవి కొద్దిగా తీసివేయాలి. చెక్కుకున్న తరువాత రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోండి. మధ్యలో ఉన్నటువంటి విత్తనాలను కూడా తీసేయండి. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే చక్కగా కట్ చేసుకోవాలి కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టండి. ఇందులో అయితే ముందుగా మసాలా ప్రిపేర్ చేద్దాం. డ్రై రోస్ట్ చేయాలండి. ఇందులో ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే మరొక స్పూన్ అయితే ధనియాలు వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఇలా వేయించాలి. మనం ఇందులో ఆయిల్ ఏం వేయనవసరం లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసుకోండి. వేసుకొని ఇలా చక్కగా వేయించాలి. ఇంచుమించుగా ఐదు నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు నువ్వుపప్పు కూడా వేయండి. వేసి చక్కగా ఇలా డ్రై రోస్ట్ చేయండి. మనకి ఎక్కువగా వేగనవసరం లేదు. ఈ నువ్వులు వేసిన తర్వాత లైట్గా వేయిస్తే సరిపోతుంది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు ఇవి చల్లారిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇవిగో చూసారా, ఇవైతే పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో వీటన్నిటిని ఇందులో వేసుకొని చక్కగా మిక్సీ పట్టండి పౌడర్గా. ఈ విధంగా అయితే మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టండి, మసాలా పౌడర్ని. స్టవ్ పై ఇదే ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ వేడవ్వాలి. వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని చక్కగా ఇలా వేయించాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క పదిహేను నిమిషాలు వేయిస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులో సాల్ట్ వేసి చక్కగా ఇలా వేయించాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇదిగో చూసారా, ఈ విధంగా వేగితే మనకు సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి.
మొత్తం ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పోపు తీసుకోండి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు కూడా తీసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ లేకపోతే కొద్దిగా వేసుకోండి. వేసుకొని చక్కగా ఈ పోపు అంతటిని వేయించాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసుకోండి. ఇలా పోపు వేగిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేస్తే సరిపోతుందండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేయండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం కారాన్ని కూడా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని చక్కగా మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఇలా ఒక్క రెండు నిమిషాలు వేయించిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకోండి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి పౌడర్ను కూడా ఇందులో వేసుకోండి. మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, ఈ పౌడర్ని అయితే వేసుకుని మొత్తం మిక్స్ చేయాలి. మొత్తం ఈ కాకరకాయ ముక్కలకి అన్నిటికీ పట్టేలా ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు వేస్తే సరిపోతుంది. అంతేనండి, మనకి వేడివేడిగా కాకరకాయ మసాలా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగుందో ఈ కాకరకాయ ఫ్రై, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.